ఒక్కసారి ఆలోచిద్దాం రండి. ప్రవక్త గారు ఏ విధంగా నిషేధించారో మీ ముందు ప్రస్తావిస్తాను. మీరు చూస్తున్నారు వీడియోని. అదేమిటి? మాతం చేసుకుంటున్నారు, నోహా చేసుకుంటున్నారు. అంటే బాధను వ్యక్తపరుస్తున్నామని చెప్పి ఏడుస్తూ విలాప గీతాలు పాడుతూ ముఖం మీద ఛాతి మీద కొట్టుకుంటున్నారు. ఏదైతే ఈ పని మీరు చూస్తున్నారో ఈ పనినే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించారు. ఎలా నిషేధించారో తెలుసా? కొంతమంది స్త్రీలు ఇస్లాం స్వీకరిద్దామని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చారు. ప్రవక్త గారు అంటున్నారు, కొన్ని మీరు నిషేధించుకోవాలి, గతంలో అజ్ఞాన కాలంలో కొన్ని పనులు చేశారు, ఆ పనులు మీరు నిషేధించుకోవాలి అని అన్నప్పుడు ఒక్కోటి ఒక్కోటి చెబుతూ ఉన్నారు. అప్పుడు ఈ మాట కూడా చెప్పారు, మీరు నోహా మాతం చెయ్యటం నిషేధించుకోవాలి, అలా అయితేనే మీరు ఇస్లాం ధర్మాన్ని స్వీకరించగలుగుతారు. అంటే ఛాతిపై ముఖాలపై కొట్టుకోకూడదు ఎవరైనా చనిపోతే అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పారు. అప్పుడు ఒక స్త్రీ వచ్చి అడుగుతుంది, ఓ ప్రవక్త, మా ఇంట్లో వారు చనిపోయినప్పుడు వారు నాకు సహాయం చేశారు. సహాయం అంటే ఏంది? ఆ చుట్టుపక్కల ఎవరైనా చనిపోతే మిగతా వాళ్ళందరూ కలిసి విలాపంగా గీతాలు పాడాలి, బాధతో గీతాలు పాడాలి, ఆ ముఖం మీద ఛాతి మీద కొట్టుకుంటూ ఏడవాలి. ఇది ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకునేటువంటి ఒక పద్ధతిలా ఉండేది అజ్ఞాన కాలంలో, ఇస్లాంకి ముందు. అలా నా కుటుంబంలో వాళ్ళు చనిపోతే వారు సహాయం చేశారు, మరి నేను సహాయం చేయకూడదా వారికి అని చెప్పి ఒక స్త్రీ అడిగింది. లేదు లేదు, అది అజ్ఞాన కాలపు ఆచరణ, కాబట్టి అది నిషేధించుకున్నట్లయితేనే ధర్మంలోకి రండి అని చెప్పి తెలియజెప్పినప్పుడు అప్పుడు వీటిని మేము మానుకుంటాము, ఇంకెప్పుడు ఎవరైనా చనిపోతే మేము మాతం చేయటం కానీ నోహా చేయటం కానీ చెయ్యము అని చెప్పి బైత్ అంటే ప్రమాణం చేసి ఇస్లాం ధర్మంలోకి వచ్చారు. కానీ ఈరోజు సమాజం ఎలా ఉంది? ఏ ప్రవక్త గారి పేరు చెప్పుకుంటున్నారో, ఏ ప్రవక్త గారి మనవాళ్ల పేరు చెప్పుకుంటున్నారో వారిని మేము ప్రేమిస్తున్నాము అని చెబుతూ ఆ ప్రవక్త ఆజ్ఞకు వ్యతిరేకంగా చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ మీరు మీ తల్లిని ప్రేమిస్తున్నారు అని అన్నారనుకోండి, దాని అర్థమైంది మీ తల్లి చెప్పినట్లు చెయ్యాలి. బాబు ఒక గ్లాసు నీళ్ళు ఇవ్వమంటే తెచ్చి ఇవ్వాలి. లేదు నేను తేను అన్నారనుకోండి ప్రేమించినట్లా. లేదు ఒక ముద్ద అన్నం పెట్టయ్యా బాబు అంటే పెట్టివ్వాలి. లేదు నేను నా తల్లిని ప్రేమిస్తున్నాను కానీ నీకు అన్నం పెట్టను అంటే, అంటే తల్లిని ప్రేమిస్తున్నాను తండ్రిని ప్రేమిస్తున్నాను అంటే వారి యొక్క ఆజ్ఞలను శిరసా వహించాలి. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమిస్తున్నాము అని చెబుతున్నారు ఈరోజు ఎంతోమంది. మరి ప్రవక్త గారే వద్దంటున్నారు కదా, మాతం చెయ్యవద్దు, శోకం పాటించవద్దు. ఏమన్నారు? ఎవరైనా చనిపోతే అతని కోసం మూడు రోజులకు మించి ఎవరు కూడా శోకం పాటించకూడదు. కేవలం మూడు రోజులే. ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు చనిపోతే వారి కోసం మీరు శోకం పాటించాలి, బాధను వ్యక్తపరచాలి అంటే అది మూడు రోజుల వరకే, దాని తర్వాత అవకాశం లేదు. ఒకవేళ భర్త చనిపోతే ఆ భార్య ఎవరైతే విడోగా ఉందో ఆమె నాలుగు నెలల పది రోజులు శోకం పాటించాలి అని చెప్పి తెలియజేయటం జరిగింది. మరి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సంఘటనని ఇప్పటికి కూడా శోకం పాటిస్తూ ప్రవక్త గారి ఆజ్ఞను శిరస వహించటం లేదు. కానీ మేము ప్రవక్త గారిని ప్రేమిస్తున్నాము, ఆయన కుటుంబీకులను ప్రేమిస్తున్నాము అని చెబుతున్నారు.